Hi అక్క, ఒక్క నిమిషంలో ఎన్ని పిస్తాలు తింటే అన్ని పదులు మీకు, సరేనా? తింటారా? ఓకే,
Stop.
వంద రూపాయలు గెలుచుకున్నారు. ఓకే, వంద. ఓకే, ఇంతకుముందు ఎప్పుడైనా ఇలాంటి చేశారా? ఇదే ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్ టైం.
అవునా? ఓకే, ఎలా అనిపిస్తుంది మీకు?
మంచిగా
బాగుందా? ఓకే ఓకే, సరే అక్క. ఒక నిమిషంలో మీరు పది తిన్నారు, వంద గెలుచుకున్నారు. సరేనా? Thanks అక్క.
Thanks అండి.
ఒక్క నిమిషంలో ఎన్ని పిస్తాలు తింటే అన్ని టెన్స్. ఓకేనా?
Time up, time up, time up.
time up. ఎనిమిది. ఓకే, ఎయిట్ తిన్నారు రోజు, సూపర్. ఇంతకుముందు ఇలాంటివి ఎప్పుడైనా చేశారా? చేయలేదా? ఏ డిగ్రీ ఫైవ్ ఫస్ట్ ఇయర్ అంటున్నారు కదా. ఓకే, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఇది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
హ్యాపీగా.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రో, MMR.RASHTRA RUCHULU. ఓకేనా? ఒకసారి ఆడియన్స్ చెప్తారా?
MMR.RASHTRA RUCHULU subscribe చేసుకోండి.
channel హాయ్ అక్క, ఒక చిన్న టాస్క్ ఇస్తా, చేస్తారా? ఏం లేదు, ఒక్క నిమిషంలో ఎన్ని పిస్తాలు తింటారో అన్ని పదులు ఇస్తాం, సరేనా? తీసుకోండి, తీసుకొని తినండి. ఒక్కొక్కటి తీసుకుని తినాలి.
Time starts now.
Time start.
తీసుకో, దబ్బరబ్బ తీసుకో.
తినండి. ఏంటి తీసుకోండి అక్క,
తీసుకో.
ఒకటొకటి తీసుకోండి.
మళ్ళీ చెప్పండి.
ఓకే, ఎలా అనిపిస్తుంది మీకు ఇప్పుడు? మంచిగా ఉందా? ఇలాంటి ఫుడ్ తినండి, అంటే మంచి ఆరోగ్యానికి. మీరు రోజుకి ఒక రెండు తిన్నా చాలు, సరేనా? ఎందుకంటే హెల్త్ కాన్షియస్నెస్ ఉండాలి. ఇప్పుడు సెవెన్ తిన్నారు, ఓకే, సెవెంటీ గెలుచుకున్నారా?
మైక్.
సెవెనేనా? మునగాలు తిన్నాయి లెక్కలేవా?
ఇగో ఇగో ఇక్కడ పడేశారు చూడు, మీల్ చేశారు చూడండి. అక్క, ఒక చిన్న టాస్క్ ఇస్తాం, చేస్తారా? ఓకే, ఇది పట్టుకోండి. టాస్క్ ఏమంటే, ఈ బాదం పిస్తాలు ఎన్ని తింటే ఒక నిమిషంలో అన్ని టెన్స్, ఓకేనా? ఇది చేయండి.
Stop stop time up time up.
పదమూడు తిన్నారక్క. ఎలా ఫీల్ అవుతున్నారు? బాగుందా? ఇంతకుముందు ఎప్పుడైనా చేశారా ఇలాంటిది? మీ పేరక్క? పద్మానా? ఓకే,
పైసా ప ప ప ప పైసా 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 ప ప ప ప.
One thirty. Okay అక్క. ఓకే, ఇంకో పార్టిసిపేటర్ వచ్చాడు, వచ్చింది. సరే, మనం ఎన్ని పిస్తాలు తింటే ఒక నిమిషంలో అన్ని టెన్స్ ఇస్తాం, ఓకేనా? స్టార్ట్.
Stop.
అయిపోయింది. పన్నెండు తిన్నారు. ఎలా ఫీల్ అవుతున్నారు?
మంచిగానే ఫీల్ అవుతామయ్యా, బాగానే ఫీల్ అవుతాం.
ఇంతకుముందు ఇలాంటివి ఎప్పుడైనా చేశారా?
ఏడా చేయలే, ఏడా చేయలే,
చేయలేదా? ఓకే, పన్నెండు తిన్నారు. అమౌంట్ ఇస్తాం. ఇంతకుముందు ఇలాంటి ప్రోగ్రాంలు ఎప్పుడైనా చేశారా?
ఏడా చేయలే, ఎప్పుడు చేయలే.
అవునా? ఓకే, thanks అండి. ఎలా ఫీల్ అవుతున్నారు?
ఓకే, thanks. బాగా మంచిగానే ఫీల్ అవుతామయ్యా.
మంచిగా ఫీల్. ఓకే సార్, మన దగ్గరికి ఇంకో కంటెస్టెంట్ వచ్చారు. అమ్మా, మీ పేరమ్మా?
కుమారాణి.
కంటెస్టెంట్ ఏమంటే ఒక నిమిషానికి ఎన్ని బాదం పిస్తాలు తింటారు, అన్ని పగులు ఇస్తారు, ఓకేనా? సరే, మైక్ పట్టుకో. మీరు పదిహేను తిన్నారు. One fifty. Thanks అమ్మా. ఒకసారి అంటే మీరు ఏం చేస్తూ ఉంటారు?
మేము ఇలా పని చేస్తాం సార్.
అవునా అవునా, ఓకే.
ఎవడి
మీ పిల్లలు ఏం చేస్తూ ఉంటారు?
మా పిల్లలు చదువుతారు సార్.
అవును, ఎంత చదువుతున్నారు?
ఒక ఆయన పదిహేను, ఒక ఆయన పద్నాలుగు, ఒక ఆయన పన్నెండు.
ఓ సూపర్, బాగా చదువుతున్నారా? ఓకే, thanks అమ్మా.
Thanks.